కరీంనగర్ పట్టణంలోని మంకమ్మ తోటలో నూతనంగా నిర్మించిన మినిస్టర్ క్యాంపు కార్యాలయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం క్యాంపు కార్యాలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కరీంనగర్ జిల్లాలో అభివృద్ధికి అందుబాటులో ఉంటానని క్యాంపు కార్యాలయం ప్రారంభించడం జరిగిందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. అన్ని రకాల అర్జీలు, విజ్ఞాపన పత్రాలు, ముఖ్యమంత్రి సహాయ నిధి, ఆస్పత్రికి సంబంధించిన సహాయాలు, విద్యార్థులు, మహిళలు, ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారం అందుబాటులో ఉంటుందన్నారు.